ఉల్లిగడ్డలు క్వింటాలుకు 1200 మద్దతు ధర ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం మాట తప్పడంతో కర్నూలు రోడ్డుపై ఉల్లిగడ్డలు పారబోసి సీఎం డౌన్ డౌన్ అంటూ అన్నదాతలు రాస్తారోకో చేశారు. వైఎస్ఆర్సీపీ నేతలు రైతులకు మద్దతుగా ఆందోళన చేసి అన్నదాతలపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని వెల్లడించారు. ఆదివారం కొనుగోళ్లు జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని మార్కెట్ కమిటీ సెక్రటరీ జయలక్ష్మి రైతులకు హామీ ఇచ్చారు.
ఈరోజు నైట్ కానీ మా సరుకులు కొనాలి సార్. ఈరోజు మా సరుకు మొత్తం కొనేసేయాలి. అది ఎంత కొనేస్తాం మేడం. మా సరుకు ఇప్పుడు ఎమ్మనే తక్షణమే పోవాలి. అవును మేడం, 4 రోజులుగా ఉండి ఆడ నాకు ఎద్దులకు మేత దిక్కులేడు, నేను మంద సాయలేడు, 2 లక్షలు అప్పున్నాడు. అవును మేడం, నా సరుకు రాసేలేడు. రేపు వ్యాపారస్తులు వచ్చి 200 రాస్తాడు. నువ్వు మీరేమంటారు? 500 పైన ఉంటే గవర్నమెంట్ కల్పిస్తాం, 200 అట్లా మాట్లాడి ఏమంటారు? అట్లా లేదు సార్, వాళ్ళే వ్యాపారం అంగడి చెప్తున్నారు మాకు. ఆయన ఏంది సార్, 3 మాటలు మీటింగ్ వేసింది అలా చైర్మన్ మేడం ఏం సమాధానం చెప్తుంది? ఓ పారి 1200 అంటది. ఈరోజు తక్షణమే కొనాలి సార్, అది నైట్ ఏ టైం అయినా కానీ.
రైతులందరూ ఒక్కటి గమనించండి, గత 25వ తారీఖు నుంచి కూడా మార్కెట్ యార్డ్లో ఉల్లిగడ్డ ధర పడిపోయింది. అటు ఇటు మనకి తెలంగాణలో హైదరాబాద్ మార్కెట్, తాడేపల్లిగూడెం మార్కెట్లో కూడా డౌన్ అయిపోయినందుకు మన కర్నూలు మార్కెట్ యార్డ్కి ఎక్కువ అరైవల్ వస్తున్నందువల్ల 25వ తారీఖు ఆగస్టు నుంచి కూడా కొనుగోలు చేసి రైతు బజార్లకు పంపించడం జరుగుతుంది. 31వ తారీఖు నుంచి సీఎం గారు 1200 అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా మార్కెట్ ద్వారా 1200కే అంతా కూడా సరుకును కొనుగోలు చేశాము. బట్ అయితే ఈ రోజు ఈ డిఫరెన్స్ అమౌంట్ చేయడానికి మెయిన్ కారణం 4 రోజుల నుంచి కొన్న మార్కెట్ స్టాక్ ని ఎక్కడికి లిఫ్ట్ చేయడానికి కానీ ఎవరికి సేల్ చేయడానికి పాసిబిలిటీ లేనందువల్ల మరియు రైతుకి వెంటనే కొంత డబ్బు వస్తుందనే కారణంతో వ్యాపారస్తుల ద్వారా కొన్న ఎంతైతే కొంటారో ఆ డిఫరెన్స్ అమౌంట్ 12 రూపాయలది డిఫరెన్స్ అమౌంట్ రైతు అకౌంట్కే జమ చేసే విధంగా ఈ రోజు మనకి మొత్తం 36,000 బస్తాలు అంటే దగ్గర దగ్గర 16,000 క్వింటాళ్ళు మార్కెట్ యార్డ్కి వచ్చింది. అంటే వారం రోజుల్లో వచ్చేది ఒకే రోజు మార్కెట్ యార్డ్కి సరుకు రావడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా 8,000 క్వింటాల వరకు టెండర్ అయిపోయింది. అంటే ఒకటి 4, ఒకటి 40, ఒకటి 4, 5 ఆ విధంగా పోవడం జరిగింది. డిఫరెన్స్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో ఆ డిఫరెన్స్ అమౌంట్ రైతు అకౌంట్కే వస్తుంది. ఈ రోజు కొనుగోలు.